పని కూర ఉండమని తినడానికి రాలేదా అందుకని నువ్వు తినకుండా కూర్చున్నావా ఇదిగో పిల్ల మొగుళ్ళు తిన్న తర్వాతే పెళ్ళాలు తినాలంటే మనం జీవితాంతం పస్తులు ఉండాల్సిందే వాళ్ళు బయట ఎక్కువస్తారు ఆస్తి ఎంతున్నా ఎన్ని రోజులు పని పాట లేకుండా కొంపుల పడి మెక్కుతాడు ఈ పాటికి సగం ఆస్తి తగలెట్టేశాడు ఇక మిగిలింది ఈ ఇల్లు ఆ తోట ఒక్కటే ఇవి కూడా చేయి జారపోకుండా నువ్వే చూసుకోవాలమ్మా ఆ పిల్లాడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేకుండా పెరిగాడు వాళ్ళ మావయ్య చాతసప్పు మాటలు వినే ఇలా అయ్యాడు నువ్వైనా మంచి చెడేదో నేర్పించమ్మా ముప్పై గాలి వల్ల తిరిగిన ఈ సన్నసుల్ని మన నెత్తిన అంటగట్టి పెళ్లం రాగానే మారిపోయి మనకు కట్టుకుని తిరుగుతారనుకుంటారు ఈ వీళ్ళని మార్చడానికి మనం వచ్చాం లేదా ఈ ఎదవల కోసం మనల్ని కనిపడేసింది ముప్పో ఏడగా ఈ ముస్టి నాయాలను మార్చలేని ముదల నష్టపా ఎందుకున్నట్టు ఏం పీకినట్టు దిక్కుమాలిన సావసం దిక్కుమాలిన ఫ్రెండ్స్ పది పైసలకు పనికిరారు పనికిమాలిన ఎదవలు తాగడానికి పుట్టినట్టున్నారు ఎవరి దగ్గర ఏమీ లేదంటున్నారు మరి రోజు తాగడానికి డబ్బులే వస్తున్నా లేదా అని మమ్మ డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరి తాగి చేస్తారు ఎందుకన్నా నీ పెళ్ళం అంటే నీకు అస్సలు పడదు ఎవర్రా చెప్పింది ప్రతి మగాడికి పెళ్ళం అంటే బేభత్సమైన అది పక్కోడు పెళ్ళవాలి కొంపలో కాలినికి కుంటే పక్క ఊరికి రికార్డింగ్ అట్టు కానిచ్చేస్తున్నాం గాని మనం బరి తెగిస్తే భార్య దేశమే తట్టుకోలేదురా ఇన్ని ఈ రంగాలు పలుకుతున్నారే కురికి భరించగలరా ఈ మగేదోలు బిడ్డను ఆ ఒక్క రోజు వాళ్ళకి నొప్పి కానీ ఆ బిడ్డను పెంచడానికి నానా సంకల్ నాకి మనం అనుపించే నొప్పి చూసావా కడిగి నీళ్లు పోయమనండి చూద్దాం అప్పట్లో మా అవ్వ ఇంటి పనులు పొలం పనులు చేస్త పది మంది పిల్లల్ని కని పెంచి పెద్ద చేసింది ఇప్పుడు ఒక్కరిని కనీ వాళ్ళని పెంచడానికి వాళ్ళ అమ్మని పిలిపించుకుంటున్నారు దీనికి తోడు గొడ్డల పిండి పిండికోమేస్తాం చట్నీ కోమేస్తాం మిషన్ ఆన్ చేయడం కూడా ఒక పనేనా అందుకే చెప్తున్నాను రా మగాడికి అసలు పనున్నా లేకపోయినా లేచి నైట్ సీరియల్స్ అయిపోయే గాని చేరకూడదు అప్పుడే వాడు హాయిగా బతకాలి ఉదయాని ఏదో పని నేర్చినట్టు టెన్షన్గా గా రెడీ అయ్యి వెళ్ళిపోతారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఏం పీకుతున్నారో ఎవరికి తెలియదు ఇంటి పెద్ద అనే పేరు మాత్రం తగిలిస్తారు కానీ బీరువాలో చొక్క తగిలించు తీసాత వాడేస్తారు దీపావళి దసరా సంక్రాంతి అనే ప్రతి పండక్కి చీరలు కొని వీరు చేస్తారు కానీ గమనించా ఏడాది ఒక్క చీర కూడా మనం కొన్నట్టుగా ఎప్పుడు చూడు ఆ కంపు కొట్టే ముష్టి నైట్ చేసుకునే తిరుగుతారు నిజమే అన్నా ఫంక్షన్ తప్ప ఎప్పుడు చూసినా దగ్గర కొట్టు నైట్లతోనే కనిపిస్తారు ఏదో సిలిండర్ గొట్ట చుట్టినట్టు అలా చూస్తే ఎలా మూడొత్తదన్నా చె రాత్రి ఇంటికి వెళ్ళి అప్పటికి ఒక సిల్క్ చీర కట్టుకుని మరో మల్లెపూలు పెట్టుకుంటే అప్పుడు కదన్నా మూడొచ్చేది మన తాతలు పదిహేను మందిని కన్నారంటే ఎలా చెప్పు చీరలే కదా కారణం చీర కన్నా ప్రపంచంలో సెక్స్ అయిన డ్రెస్ లేదురా కానీ కట్టుకొని చావరు కదా కట్టి కనబడితే కదా సత్తా తెలిసేది చీర కట్టుకొని సింగారించుకుంటే పెద్ద పొడిచే వాళ్ళగా పోజులు ఒక్క పిల్లాని గంటానికి నేను పడ్డ పాటలు నాకే తెలుసు వీళ్ళ ఫేసులకి నైటీయే ఎక్కువ మాటి మాటికి పిల్లాన్ని కోపంగా చూడాలి వాళ్ళు కోపంగా చూస్తారో మనం అంతకన్నా కోపంగా చూడాలి కారణమే లేకపోయినా సరే ప్రేమగా దగ్గర పిలిచి లా ఒక్కటి పీకాలి ఆ ఒక్కటి పీకే లోపు మనం తిరిగి రెండు పీకాలి నే చెప్పేది ఏంటంటే పిల్లలనే వాళ్ళు మెత్తగా చెప్తే मार్రో మొత్తితేనే मारతారు నేను చెప్పేది ఏంటంటే మొగుళ్ళు సెంటిమెంట్ తో కొడితే मार్రో చెప్పుతో కొడితే मारతారు పదండి పద ఆపు కాదు ఓ సార్ ఫోన్ ఇడి ఏ మాంస మీ ఆవిడతో తో ఓ ఇదిగో మాట్లాడి ఏం మాడమంట అదే మధ్యాహ్నం చేసిన కోడి వేడి చేయమను మల్లె లాంటి ఇడ్లీలు రెండు వాయిలు పోయి మీ పెట్టమను మనం ఇంటికి వెళ్లే లోపు ఇడ్లీలు వేడి వేడిగా తీసి పెడుతుంది టైం కరెక్ట్ సరిపోతుంది తీయట్లేదు మాంసు ఇడ్లీ తీయట్లేదా ఫోన్ తీయట్లేదు మాంసు ఏంటి మాంసు ఎందుకు అపమన్నావు నీతో మొత్తుకున్నాను కదరా పెళ్ళ ముందు పళ్ళు ఇక్కలొచ్చు స్ట్రిక్ట్ గా ఉండు అని చెప్పానా విన్నావా స్ట్రిక్ట్ గానే ఉన్నాను మాంసు స్ట్రిక్ట్ గా ఉంటే ఫోన్ ఎత్తాలిగా నువ్వు మళ్ళీ ఫోన్ చేయి ముగుడు ఫోన్ నుంచి ఫోన్ వస్తే ఫస్ట్ ఇంక ఎత్తిందా అది మంచి పెళ్ళం ఆ దొంగ మొహంతో ఎత్తలేదు కాబట్టి అది ఖచ్చితంగా పెంకి పెళ్ళం తను అట్లాంటిదేం కాదు నేను చెప్పేది నగర సచివాలుడు అర్జెంట్ ఇంటికి వెళ్ళి నీ పెళ్ళాన్ని కంట్రోల్లో తెచ్చుకో లేదా నీ జీవితం మన చుట్టం ఆ చట్టం కాళ్ళ సంకరాకపోతాయి కేతే కేతే ఎందుకని వెనక వైపు నుంచి వచ్చారు ముందు తలుపు నువ్వు తెరిచిపెట్టుంటే దొడ్డిదారుంట నేనెందుకు వస్తాను చెప్పు ఓ లేట్ అయిపోయింది కదా నిద్ర చేసింది ఓహో ఉన్న నన్ను వంటిస్తాను మామ్స్ చెప్పింది కరెక్టే డీల్ చేయాలి రండి వచ్చి అన్నం పొద్దు నుండి నా అన్నం ఎవడైనా రాత్రి తాగొచ్చి మిగిలిపోయిన సద్దికుడు మెక్కుతాడా తాగొచ్చారా మొగుడు నైట్ లేట్ గా వచ్చాడంటే తాగొచ్చాడనే అర్థం అది ప్రశ్నించే హక్కు పెళ్ళానికి లేదు ప్రశ్నించకుండా ఇంకెవరు ప్రశ్నిస్తారట పెళ్ళానికి సమాధానం చెప్పడమే మొగుడు పనా రోజు మొత్తం ఆ పనే చేస్తుంటే మిగతా పనులు ఎవరు చేసేది ఏం పనులుంటాయి మొగుడంటే ఏంటో చెప్పనా రోజు ఉదయాన్నే బయటికి వెళ్లి రాత్రి ఇంటికొచ్చే వరకు ఎంతమందిని కలవాలి ఎంతమందితో మాట్లాడాలి ఎంతమందితో గొడవ పడాలి ప్రతి రోజు ఒక యుద్ధం లాంటిదే మొగుడికి న్యాయంగా మాట్లాడాలంటే యుద్ధంలో గెలిచి ఇంటికొచ్చిన మొగుడికి ప్రతి రాత్రి ఆడి భార్య చక్కగా హారతిచ్చి గుట్టాలి ఎవరికి ఊరంతా బలాదూర్ తిరిగి వచ్చే పనిలేని మొగుళ్ళక ఏందే తెలుసండి మీ గురించి మీ గుంపు గురించి అంతా తెలుసు నాకు అన్నీ అంటే అంటే మొత్తం అన్ని తెలుసుకున్నా వచ్చి రాగానే పయ్య అదే ఎక్కడికి ఎక్కడికెళ్తున్నాడు ఏం చేస్తున్నాడని మనిషిని టిక్కాని పెట్టడు లచుడు నా గురించి నువ్వు ఏమేం తెలుసుకున్నావో అదే నేను అర్థం చేసుకుని బుద్ధిగా కాపురం చేసే పంజుడు అది మానేసి మందలితాను మొగుడిని మారుతానని ఏదైనా చేసావో సూపు చాలా మంది కారణమే లేకుండా పెళ్లాన్ని కొడతారు కానీ నేను కారణం ఉంటేనే పెళ్ళాన్ని కొట్టాలని ఒట్టెట్టుకున్నా నా చేయి చూసావుగా రాడించేద్దా కేసు మీ గ్రామానికి నీటి పారుదల పథకం కింద ప్రభుత్వం పదిహేను లక్షలు విడుదల చేశారు మీరు ఆ డబ్బు దానికోసం వాడకుండా మీ సొంత పనుల కోసం వాడుకుంటున్నారని కేసు పెట్టారు ప్రభుత్వం ఇంకా డబ్బే శాంక్షన్ చేయలేదు అంతలోనే సొంత ఖర్చులకు వాడుకున్నారు మొత్తం దోచుకున్నారు ఏంది నా పోయినలే డబ్బు మంజూరు అయినట్టు మీరు సంతకం చేసి తీసుకున్నట్టు క్లర్క్ సాక్ష్యం చెప్పాడండి అన్నాధారాలు పక్కాగా ఉన్నాయి ఏంది మాంసు ఏంది పంచాయతీ మన క్లర్క్ ఆటోమేటిక్ గా ఎవడో గేమ్స్ ఆడుతున్నాడు ఎవరు మాంసు సంఘసేవ చేసి ఎన్ని కామనే ఉన్న నుదులేస్తారు లేని వాడి దగ్గర దోచుకుంటారు నువ్వు చట్టంతో మాట్లాడి బెయిల్ చేయి పదవే ఎక్కడి మొగుడు ఆయన లేరు బయటికి వెళ్ళారు పెళ్ళారి కొత్తలోనే పెళ్ళారి కోపం కుదిరేసి ఆడు బయట ఏం పిగుతున్నట్టు చూడడానికి పక్కకున్న బలవాల్సిన చోట బానే బాల్సి కసక్లా ఉన్నావు కేరళలో పెళ్లి చేసుకోవడానికి నీకు మక్కడే దొరకలేదా ఆంధ్ర దగ్గర వచ్చి అటు ఇటుగా నుండి చేసుకున్నాం పెన్ కుట్టి కేరళా కుల్లారా వండి అంజు మురే నోకియా మానసి విట్టి నీంగిల్లా నీ నోకియా నోకియా కాదురా సాంసంగ్ కోర్టులు కట్ చేసి ఫ్యాక్టరీలు పెట్టించాను అవి మూయించాలని నీ మొగుడు ప్రెసిడెంట్ కోర్టులో కేసు పెట్టారు ఖాళీగా ఉన్నారని నాలంటోని కెలికారు కేసు కోర్టుకు వచ్చే టైంకి ప్రెసిడెంట్ బయట ఉండకూడదని ఒక్కలో తోయించాను ఇంకా మిగిలింది నీ మొగుడు ఒక్కడే కోర్టుకు రాకుండా అని నువ్వే ఆపాలి ఏంటి పలుపు ఎక్కువే వచ్చాడనుకో నీ మెడ్లో ఉన్న తాళి తెంచి కొత్త తాళి కట్టిస్తాను దానికి మన చాలా మంది ఉన్నారులే నువ్వు కంగారు పడుకో ఏమంటారా Terima kasih eh? ఏంది అట్ట పగిలిపోయింది అడుగుతున్నాను ఎట్ట పగిలింది ఫ్యాక్టరీ ఓనర్ రౌడీలతో వచ్చి బెదిరించాడు ఓ దాసొచ్చాడా మిమ్మల్ని కోర్టుకి రావద్దని చెప్పాడు వస్తే ఏం చేస్తాడంట ఆ నని ఏమీ పేకలేడు ఈ రిమోట్ మాత్రమే పగల కొట్టగలడు మొగ్గుడు ఇంట్లో లేని టైం చూసి వచ్చి ఒంటరిగా ఉన్న పెళ్ళం కాడ ఏ రంగం కోర్టులో తీర్పు రాని నా కొడుక్కి ఇటా చూడు ఆయన చూసి నువ్వేం భయపడకు ఇదంతా ఇక్కడ మామూలే ఇంతవరకు నువ్వు భయపడే కేరళ అమ్ముకుటి కావచ్చు కానీ ఇక మీద ధైర్యమైన తెలుగు అమ్మాయిలా మారాలి అర్థమైందా అర్థమైందా అని అడిగా